వజ్రాలను పట్టుకుందాం.
మా తాత ముత్తాత వాళ్ళ ముత్తాతలు ఎలా వచ్చినారో ఏమో. ఏ మచ్చా, ఇక్కడ దొరికేస్తుంది నాకు తెలిసిపోయింది.
దొరికిందా మచ్చా?
దొరికేస్తుంది.
దొరికేస్తుంది మచ్చా, చేతులు కొట్టు. అరే వజ్రాలను ఎతకరా ఫస్ట్ నువ్వు.
ఏయ్, అటు చూడు.
ఈ అడవిలోకి వచ్చిన వాళ్ళు ఎవరూ ప్రాణాలతో తిరిగి రావట్లేదని విన్నాను సార్.
వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళని పట్టుకోవాలి. ఆ వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళని ఎలా చనిపోతున్నారో అనేది తెలుసుకోవాలి.
ముట్టుకోవద్దు.
ఎవరు మీరు?
రే మచ్చా, పోలీసులు రా.
ఎవరు మీరు? ఏం చేస్తున్నారు ఇక్కడ? ఆ? వజ్రాలే.
సార్, మావాడి పేరే వజ్రం సార్.
వీడు వజ్రమా?
అవును సార్.
అరే, ఎంత మందిని చంపుతావురా నువ్వు? ఈ అడవిని వదిలి పోవాలా?
నీ పని నీది, నా పని నాది. మంచి కోసం నువ్వు చేస్తావు, చెడు కోసం నేను చేస్తాను.
ఆ, ఈ భయాన్ని పోగొట్టడం కోసమే నేను వెళ్ళేది.
ఊరుకోండి సార్, మీరు మీ జోకులు.